అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
నమస్తే అండి.
నమస్తే అండి, జై శ్రీరామ్ అండి. చెప్పండి.
ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది ఎప్పటి నుంచి ఎంతవరకు ఉంటుంది?
ఈ యొక్క రామ మందిరాన్ని మేము 48 రోజులుగా వ్యవధిలో మేము నిర్మించ.
సాటిస్ఫై అయ్యామండి. మేమంతా ఈరోజు ఫ్యామిలీతో కలిసి వచ్చాం. నిజంగా ఇది 45 డేస్లో ఇంత వర్క్ ఇలా చేశారంటే మేము నమ్మలేకపోతున్నాం. ఇది నిజంగా ఒక అద్భుతం అండి. మేము అయోధ్యలో ఉన్న ఫీలింగే ఉంది. కాకపోతే కొంచెం సెక్యూరిటీ పరంగా కొద్దిగా కేర్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య మనం ఈ పాకిస్తాన్కి మనకి కొంచెం ఇవి ఉన్నట్టు కొద్దిగా మ్యాటర్ అట్మాస్ఫియర్ కొంచెం బాగాలేదు, సీరియస్గా ఉంది. కాబట్టి కొంచెం సెక్యూరిటీ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంది. కొంచెం ఈ విషయంలో కొద్దిగా అధికారులు నిర్లక్ష్యం వహించకుండా కేర్ తీసుకుంటారని ఆశిస్తున్నామండి.
అండి, మీ పేరేం పేరండి?
నా పేరు సత్యకుమార్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నా ఎంఈపీ కాలనీ నుంచి. ఎంఈపీ కాలనీ నుంచి
ఎంఈపీ కాలనీ నుంచి వచ్చారు. అయితే మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా అయోధ్య వెళ్ళారండి?
వెళ్ళాను ఒకసారి.
అక్కడ సెట్కి ఇక్కడ సెట్కి డిఫరెన్స్ ఏంటి, మీకు ఎలా కనిపించిందండి ఈ సెట్?
డిఫరెన్స్ ఏం లేదు, చూశాను, బాగుంది. ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణం, సముద్ర గాలులు, చల్లని వాతావరణం పెట్టారు. జై శ్రీరామ్, చాలా చక్కగా ఉంది ఇక్కడ.
ఓకేనండి.
ఇది కూడా అయోధ్యని మలిపించేట్టుగా ఉంది,
అంటే ఇంచుమించు ఇప్పుడు మీరు విశాఖపట్నం లేరు, అయోధ్యలో ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది.
అయోధ్యలో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకేనండి,
లోపల రామవారు కూడా అలాగే బాలరాముడు కూడా బాగుంటారు, చక్కగా ఉన్నారు. ఆయన చూసి దర్శనం చేసుకున్నాం, బాగుంది చక్కగా.
ఓకేనండి.
కానీ ఇంకా ఇది ఫస్ట్ డే కాబట్టి జనం కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. ఈ అవకాశం ఇచ్చి వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే అయోధ్యని విశాఖపట్నంలో రామకృష్ణ బీచ్ లో పెట్టారు, ఇక్కడ పెట్టారంటే బీచ్ రోడ్లో మాకు చాలా సంతోషమైన విషయం. మీరు అందరూ సంతోషిస్తారు. అందరూ విశాఖపట్నం ప్రజలు అందరూ కూడా చాలా గొప్ప విశేషంగా చెప్పుకుంటున్నారు.
ఎందుకంటే మనం ప్రత్యేకంగా అక్కడికి వెళ్లకుండా మన వాళ్ళే ఇక్కడ తీసుకొచ్చి మనకు చూపిస్తున్నారు.
వస్తు ఆ అయోధ్య రామయ్యని, ఆ బాలరాముని తీసుకొచ్చి ఇంత సెట్టింగ్ చేసి అయోధ్యని తీసుకొచ్చారు. ఏదో హనుమంతుల వాడు కొండను తీసుకొచ్చినట్టుగా వాళ్ళు ఎవరో వచ్చి అయోధ్యని తీసి అలా తీసుకొచ్చి హనుమంతుని తీసి ఇక్కడ పెట్టాడు అనుకుంటున్నారు. నిన్న హనుమత్ జయంతి కదా సందర్భంగా నిన్నే ఓపెన్ చేశారు. ఇది చాలా సంతోషంగా ఉంది. అందరూ చూసి అయోధ్య రాముని చూసి ఆనందపడిపోతున్నారు. అయోధ్య కూడా అయోధ్య లాగానే ఉంది. మనం అయోధ్యలో ఉన్నాం, అయోధ్య నా దగ్గరకు వచ్చింది, నేను అయోధ్యలో ఉన్నాను. ఆ సందిగ్ధంలో భక్తులను ఆనందపడుతున్నారు. ముఖ్యంగా మాలని ఆధ్యాత్మిక భక్తులు, రామనామం చేసే భక్తులు చలించిపోతున్నారు, మానసికంగా ఆనందపడిపోతున్నాము. చాలా చక్కని వాక్యం చెప్పారు ఇక్కడ, బాగుంది. ఇక్కడ అయోధ్య చూసి ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరిని నేను వెళ్ళి 10 మందికి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది నాకు. చాలా చక్కగా ఉందండి.
Thank
వీళ్ళే మీకు తెలుసు తెలియదు, మీ ఇచ్చిన వాళ్ళు బాబు
అవునండి,
వీళ్ళు పెట్టారట. చాలా చక్కగా చేశారు, మంచి కార్యక్రమం అయ్యా. చాలా అనుకున్నట్టుగా కష్టపడి చేసిన చాలా ధన్యవాదాలు అని చెప్పి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పానండి. చాలా బాగుందండి ఇక్కడ అయోధ్యది. కానీ అందరూ కూడా చాలా మంది నాకు చెప్పారు, నేను ఆనందం పరిగెత్తుకుని పరిగెత్తుకుని చాలా కష్టపడి వచ్చాను ఇక్కడికి చూద్దామని ఆనందంలో.
Okay sir.
అది చూసి చాలా ఆనందపడ్డానండి. చాలా చక్కగా ఉందండి.
Thank.
చూసినట్లే అనిపిస్తుంది.
మీరు ఇంతకుముందు అయోధ్య వెళ్ళారండి?
వెళ్ళామండి,
అది బాగుందండి, ఇది బాగుందా సెట్?
చూసినట్లే ఉంది, అక్కడ చూసినట్లే ఉంది అనిపిస్తుంది.
అక్కడ ఉన్నట్టుగా ఉన్నది మీకు. సరేనండి. ఇది ఎన్నోసారి రావడం అండి దర్శనం? ఈ రోజే రావడమా?
ఇదే ఫస్ట్ టైం రావడం, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అంటే
ఓకే, 45 డేస్ ఉంచుతారంట. ఆ తర్వాత ఏమో మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తారు కదా, ఇంకా మనకు తెలియదు.
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
సరే, దర్శనం అయితే బాగా అయింది కదండి, చాలా మంచిదండి.
బాగానే అయ్యింది.
Thank you అండి. నమస్తే అండి.
నమస్తే అండి, జై శ్రీరామ్ అండి. చెప్పండి.
సార్, ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది ఎప్పటి నుంచి ఎంతవరకు ఉంటుంది?
ఈ యొక్క రామ మందిరాన్ని మేము 48 రోజులుగా వ్యవధిలో మేము నిర్మించడం 48 రోజుల వ్యవధిలో నిర్మించడం జరిగిందండి. ఇది 45 రోజులు సందర్శనార్థం మేము ఇక్కడ ప్రదర్శించబోతున్నాం అండి, ప్రదర్శనకు ఉంచుతున్నాం అండి. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మేము అందుబాటులో ఉంచేలాగా ఏర్పాట్లు చేస్తాం.
దీనికి ప్రత్యేకంగా టికెట్ పెట్టారు కదండి, అంటే ప్రతిరోజు కూడా ఉంటుందా లేకపోతే
ప్రతిరోజు ఉంటుందండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగానే 50 రూపాయల టికెట్ మేము పెట్టడం జరిగిందండి.
మొదటి రోజు అని నిన్న ఫ్రీ ఎంట్రీ.
నిన్న హనుమాన్ జయంతి సందర్భంగా మొదటి రోజు కనుక అందరికీ అందుబాటులో ఫ్రీగా మేము ఎంట్రీ ఇచ్చాం.
ఇప్పుడు ఇండియాలో మీది ఎన్నో సెట్ అండి?
ఇది ఇండియాలోనే వన్ ఆఫ్ the ఇదే ఈ సెట్ నే మేము ప్రయాగ్రాజ్ లో ముందు ఈ ప్రాజెక్ట్ ముందు ప్రయాగ్రాజ్ లో చేయడం జరిగిందండి. మళ్ళా ఇప్పుడు మన వైజాగ్ లో మన తెలుగు ప్రజలకి తెలుగుడిగా నేను అందివ్వాలని మన విశాఖ తీరంలో నిర్మించడం జరిగిందండి.
మీ యొక్క అంటే ట్రస్ట్ పేరేంటి?
శ్రీ గరుడ రామ మందిర్, శ్రీ గరుడ అయోధ్య రామ మందిర్ అండ్ బిజ్ బ్యాష్ గ్రూప్, శ్రీ గరుడ అయోధ్య రామ మందిర్ ఇద్దరు రెండు కలిపి ఈ యొక్క ప్రదర్శన నిర్వహణ చేస్తుంది.
సెట్లన్నీ మీ సంస్థ వారు. రేపు ప్రత్యేకంగా ఏకాదశి కాబట్టి ఇక్కడ ఏమైనా ప్రత్యేకమైన అలంకరణ ఏమైనా చేస్తారా?
ప్రత్యేకంగా స్వామివారికి కుంభకోణం నుంచి అలంకరణకి సేమ్ అయోధ్యలో ఉండేటట్టుగానే ఆ ఆభరణాలని ఆల్రెడీ వస్తున్నాయండి. ఆ ఆభరణాలతో అలంకరించడం జరుగుతుందండి ఏకాదశి పర్వం.
ఇన్ఫర్మేషన్ ఏమైనా చెప్తూ అనుకుంటున్నారా విశాఖపట్నం ప్రజలకి?
విశాఖపట్నం ప్రజలకి అంటే ఈ యొక్క చేతి యొక్క కళా నైపుణ్యాన్ని వచ్చి వీక్షించి ఈ స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందుతారని, దర్శించుకుని తరించుతారని మన విశాఖ తీర విశాఖ ప్రజలు, అదే ఉత్తరాంధ్ర ప్రజలు వచ్చి దర్శించాలని మేము కోరుకుంటున్నాం.
నెక్స్ట్ ఇక్కడ సెట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళండి, బయట నుంచి?
కాదు కాదు కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిర్మాణానికి 300 మంది, 325 మంది వరకు పనిచేయడం జరిగిందండి. ఇందులో ఆర్కిటెక్చర్లు కూడా 15 మంది ఆర్కిటెక్చర్లు, ఒక 5 ఇంజనీర్లు కూడా ఉన్నారండి. ఈ కళా నైపుణ్యంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులండి.
Thank you sir.
Thanks.
విశాఖపట్నంలో నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇదొక పెద్ద వరం అండి.
ఎందుకంటే మనము ప్రత్యేకంగా అయోధ్య వెళ్ళి చూడాలంటే కొంచెము బడ్జెట్తో కూడుకున్న పని, అది కాకుండా మరి కొంత టైము కూడా ఉండాలి కదా మరి మనకి. నిజంగా చెప్పాలంటే విశాఖపట్నం ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి వరం అండి. ఎందుకంటే ఈ యొక్క దర్శనం చేసుకోవడం అన్నది చాలా అదృష్టంగా భావించాలి. మన విశాఖపట్నంలో ఉంటున్న వాళ్ళందరికీ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన శ్రీ గరుడ అయోధ్య రామ్ మందిర్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అయితే నేనైతే తెలుపుకుంటున్నాను. ఈ యొక్క మందిరము హనుమాన్ జయంతి సందర్భంగా ఓపెన్ అయ్యింది. అలాగే 45 రోజులు ఈ యొక్క సెట్ అనేది భక్తులకు అందుబాటులో ఉంటుంది. మరి తప్పకుండా విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని నేనైతే ప్రత్యేకంగా చెప్తున్నానండి. మరి నా దృష్టిలో అయితే చూసిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి, చూడకపోయిన వాళ్ళు దురదృష్టవంతులని నేనైతే అనుకుంటున్నాను. మరి ఎవరు కూడా దయచేసి లేట్ అయితే చేయకండి. ఈ వీడియో చూసిన వెంటనే వెంటనే అయోధ్య సెట్ దగ్గరికి బయలుదేరండి. మరిన్ని ఆసక్తికరమైన ఇలాంటి వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అండి మీ పేరేం పేరండి?
నా పేరు సత్యకుమార్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నా ఎంఈపీ కాలనీ నుంచి. ఎంఈపీ కాలనీ నుంచి
ఎంఈపీ కాలనీ నుంచి వచ్చారు. అయితే మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా అయోధ్య వెళ్ళారండి?
వెళ్ళాను ఒకసారి.
అక్కడ సెట్కి ఇక్కడ సెట్కి డిఫరెన్స్ ఏంటి, మీకు ఎలా కనిపించిందండి ఈ సెట్?
డిఫరెంట్.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.